ఫ్రెండ్స్ మరి మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి ఎర్ర కులం సీమ మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. మరి ప్రైస్ వెయిట్ రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నాం మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నాం కాడి రేటు?
తొంభై వేలు చెప్పిన.
తొంభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వెయిట్ రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్ తొంభై వేలు అని చెప్తున్నారు. మరి పలానా కదా ఏం బెదిరించే అవకాశం గెలాలు బాబోతాయా?
పనులు అన్నీ ఏం బెదిరి వాళ్ళ ఇష్టం వచ్చిన కాడ కట్టుకునిలే.
అంతే అంటే అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నారు.
అంతే.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరు బినిగేరు
బినిగేర గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మీ పేరునా?
నాగరాజు.
నాగరాజు. మరి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూసుకునొచ్చు.
కట్టుకొని
అవునా? వ్యాపారమే రైతులే కదా మీరు?
వాళ్ళు ఇష్టం వచ్చింది పని కట్టుకొని తెచ్చుకుని అంతే.
డబ్బులు ఇవ్వచ్చు. ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు మనకు రైతు తెలియచేయడం మరి జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
నలభై ఆరు నలభై ఆరు.
మీ నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే పెట్టాడు కాబట్టి చూద్దాం ఇప్పుడు మనము. మరి ఫిక్స్ రేట్ ఎంత రేట్ ఇవి?
ఎనభై నాలుగు రెండు వేసేస్తాం.
మరి ఎనభై ఆటో ఇటు వస్తే ఎనభై పైన ఇస్తావా? ఫ్రెండ్స్ మరి నెల ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఎయిటీ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.